పల్నాడు జిల్లా నర్సాపేట జిల్లా కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఒకటి ప్రెస్ మీట్ సోదరుల ముందు ఒకటి చెప్తున్నాము. తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతు ఎందుకని అనుకోవచ్చు. దానికి సూచనలు గత 1994లో ఎమ్మార్పీఎస్ స్థాపించినప్పుడు, తర్వాత 96లో ఎస్సీ వర్గీకరణ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు 23,000 పోస్టులు మాదిగలకి, మాదిగల ఉపకులాలకి చాలా మంది వచ్చినాయి. దానిలో భాగంగానే ఆ రోజు రాజకీయ మాదిగలు పక్కన పెట్టుకొని రాజకీయ చైతన్యవంతులు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇకపోతే 2019లో మొన్న జరిగిన అంశంలో మాదిగల ఓట్లతోటి గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి గారు MRPSS గురించి కానీ మాదిగలకి ఓట్లతోటి గద్దెనెక్కి ఎస్సీ వర్గీకరణ కూడా ఊసెత్తి లేకుండా పోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక విషయము, ప్రధానమంత్రి మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం దానికి మద్దతు ఎందుకని అనుకోవచ్చు. దానికి కూడా మొన్న జరిగిన పార్లమెంట్, మొన్న జరిగిన తెలంగాణ విషయంలో MRPSS కి మద్దతు పలికితే ఆయన ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా కట్టుబడి చేస్తానని గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ కూడా దాని గురించి కూడా ఉందని కూడా మేము ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఒక పార్లమెంట్ అభ్యర్థి లాస్య కృష్ణదేవరాయలు కూడా మాదిగలు, మాదిగల ఉపకులాలు గెలిపించుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు మాదిగల ఓట్లతోటి ఈ నియోజకవర్గంలో రెండో స్థానంలో మాదిగల ఓట్లతో గద్దెనెక్కినాడు. మాదిగలకి ఎక్కడ అభివృద్ధి చేసినట్టు మాలల ఆత్మీయ సమ్మేళనం పెట్టాడు, బ్రాహ్మణుల ఆత్మీయ సమ్మేళనం పెట్టాడు, ముస్లింస్ ఆత్మీయ సమ్మేళనం పెట్టారు, వడ్డీల ఆత్మీయ సమ్మేళనం పెట్టారు. మరి మాదిగ ఆత్మీయ సమ్మేళనం ఎందుకు పెట్టలేదని గోపిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారిని మేము ఇవ్వలేదని, మీ పార్టీకి ఓట్లేసిన వ్యక్తికి మాదిగ సంస్థ ఎందుకు ఇవ్వలేదని మేము ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాము MRPSS ద్వారాగా. అలాగే ఈ నియోజకవర్గంలో రెండో స్థానంలో మాదిగ ఓట్లు 28 నుంచి 32 వేలు దాకా ఉన్నాయి. ఇందులో 15 మాదిగలకి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. వైసీపీ వాళ్ళు 10 ఇస్తే చంద్రబాబు నాయుడు గారు 15 ఇచ్చాడు మాదిగలకి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 29 స్థానాలు ఎస్సీ రిజర్వేషన్ స్థానాల్లో 10 ఇచ్చాడు మాదిగలకి, 19 మాల సామాజిక వర్గానికి ఇచ్చాడు. ఇక్కడే అర్థమవుతుంది మాదిగల మీద ఎంత చిన్న చూపు చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో మాదిగలు, మాదిగల ఉపకులాలు ఖచ్చితంగా మన ఎస్సీ వర్గీకరణ అంతిమ లక్ష్యం కోసం కూటమికి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని ఈ ఏడు నియోజకవర్గాల అభ్యర్థుల్ని, కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకునే విధంగా, పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించుకునే విధంగా, అలాగే మన చదలవాడ అరవింద్ బాబుని టీడీపీ కూటమి అభ్యర్థితో మాదిగలు, మాదిగల ఓట్లతో గద్దెనెక్కించే బాధ్యత MRPSS ఖచ్చితంగా తీసుకుంటుంది. ఖచ్చితంగా గెలిపిస్తామని మేము ఈ సభాముఖంగా ప్రెస్ మీట్ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.